Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో కోడిగుడ్డుతో మంచి స్పైసీ వేపుడు ఒకటి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు వేపుడు రసంలోకి, పప్పులోకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కర్రీలా కలుపుకొని తిన్నా బాగుంటుంది. అలాగే చపాతీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడయ్యాక సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది. నేను ఇక్కడ ఒక వెల్లుల్లి మొత్తం వేశాను. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి మీకు స్పైస్ లెవెల్ ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఉల్లిపాయలు మంచిగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు ముందుగానే ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లని పొట్టు తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం, మిరియాల పొడి వేసుకోండి. ఇలా కలుపుతూ రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కోడిగుడ్లకి బాగా పట్టేలాగా కలుపుతూ రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. కోడిగుడ్లు, ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో స్పైసీగా, టేస్టీగా ఉండే కోడిగుడ్డు వేపుడైతే రెడీ అయిపోతుంది. స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.